BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు జావేద్ అఖ్తర్ రచించిన Permanent house అంటే శాశ్వత గృహం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో కొసవరకు మీరు చూసే ప్రయత్నం చేయండి. చాలా ప్రేరణ, ఆలోచన కలిగించే అంశం. ప్రస్తుత తరుణంలో ఇది మరీ అత్యవసర అంశం. ఎందుకంటే మనం అనుకున్న మన పిల్లలు ఎవరు కూడా మన దగ్గర ఉండట్లేదు. పోనీ మన దగ్గర అంటే మన దేశంలో కూడా ఉండట్లేదు. అందుకోసమే ఈరోజు ఈ Permanent house అనే ఈ అంశాన్ని అందరూ కొసవరకు చూసి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ కూడా నొక్కండి. ఇక అంశంలోకి వెళ్తే జావేద్ అఖ్తర్ గారు ఆ పుస్తకంలో ఒక చోట ఈ విధంగా ప్రస్తావిస్తారు. మాది ఉమ్మడి కుటుంబం. ఆ ఇంట్లో 14 మంది 5 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాల వరకు అక్కడే గడిపాం. ఎప్పుడు కూడా ఆ గృహాన్ని విడిచి వెళ్ళకూడదని, ఆ గృహం అమ్మకూడదని ఆ రోజుల్లో కలలు కంటూ ఉండేవాడిని. కానీ ఈ మధ్యకాలంలో అదే ఇంటికి వెళ్ళి చూస్తే చాలా బాధ అనిపించింది. ఆ శిథిలావస్థలో ఉన్న ఆ ఇంట్లో మేమందరూ కదలాడిన జ్ఞాపకాలు, అమ్మ పండించే ఆకుకూరలు, పూల మొక్కలు ఇవన్నీ కూడా కేవలం మధ్యలో స్మృతుల కింద మిగిలినవి తప్ప అక్కడ ప్రస్తుతం మిగిలి ఉన్నవి అక్కడ ఉండే పెద్ద నేరేడు చెట్టు, ములగ చెట్టు, వేప చెట్టు ఇట్లాంటివి తప్ప మిగిలిన ప్రదేశం అంతా కూడా పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉంది. ఆ ప్రదేశంలో పిచ్చుకలు, ఉడతలు, కోకిలలు కేరింతలు చేస్తూ ఉంటే నెలకొకసారి వచ్చే ఆ కోతుల మందలు, మా అమ్మ చేతితో పెట్టే ఆ ఆహార పదార్థాలను, పళ్ళను అవి తింటున్న విషయాలు ఇవన్నీ కూడా నా మనోఫలకంపై అట్లా కదలాడుతూనే ఉన్నాయి. మా ఇల్లే ఇలాగుందా, ఇరుగు పొరుగు వారిది ఎలా ఉన్నాయా అని చెప్పి ఒక్కసారి ఇరుగు పొరుగు వారిని కూడా పరికిస్తే అన్నీ అదే పరిస్థితి. ఇక్కడ జావేద్ అఖ్తర్ గారు అద్భుతంగా ఆయన ప్రస్తావించింది ఇల్లు వేరు, గృహం వేరు అని చెప్పి. గృహం అనేది మనం నివాసం ఉంటూ దాంట్లో ఆనందంగా గడిపేది అది గృహం. అది శాశ్వతంగా మాది అని అనుకునేది. ఇల్లు అనేది అది కేవలం ఒక భవనం మాత్రమే. అందులో నువ్వన్నా ఉండొచ్చు, అద్దెకుండేవాడన్నా ఉండొచ్చు. ఈరోజు మనం చూస్తున్న వాటిలో చాలా శాతం ఇల్లులే తప్ప గృహాలు కాదు అని చెప్పి ఆయన అందులో చెప్పడం జరుగుతుంది. పూర్వకాలంలో ప్రతి గృహంలోనూ అనేక మంది కుటుంబ సభ్యులు కాలం గడుపుతూ దాంట్లో వాడు ఏకాంతం కోసం చూస్తుండేవారు. కానీ ప్రస్తుతం పెద్ద పెద్ద ఇల్లుంటేనే ఏకాంతం కాదు కదా, ఎవరైనా దొరికితే చాలు వాళ్ళతో మాట్లాడుకుందాం అని చెప్పి మనుషుల కోసం చూస్తున్నారు. అది ఆనాటి స్థితికి నేటి స్థితికి. అదేవిధంగా మనం అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు కూడా శాశ్వత చిరునామా రాయమంటే అదే రాస్తుంటాం. నిజంగా అది శాశ్వత చిరునామా అని చెప్పి ఆయన అక్కడ ఒక ప్రశ్నను వ్యక్తం చేయడం జరిగింది.
శాశ్వత చిరునామా అనేది, ఆ గృహం అనేది మనకు తెలియని ఎక్కడో ఉంది. ఎక్కడి నుంచి వచ్చామో మనం తెలీదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు. కానీ వచ్చి ఉండే ఈ ఇంట్లో మనం అదే గృహం అనుకుని మనం రకరకాలుగా ఆలోచనలు చేస్తూ, దానికోసం బ్యాంకుల నుండి పక్కవారి నుంచి అప్పులు తీస్తూ, ఆ ఈఎంఐలు కడుతూ, ఆ ఈఎంఐలు పూర్తి అయిన తర్వాత ఇది నా ఇల్లు అని చెప్పి చాలా సంబరపడిపోతుంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నదమ్ముల మధ్య తగాదాలు కూడా పడుతుంటాం, ఇది నాది, ఇది నీది అంటూ. కానీ ఏది మనది కాదు, మనమంతా కూడా వెళ్ళి ఉండవలసిన గృహం వేరేగా ఉందని చెప్పి మనం ఆలోచన చేస్తే ఈ భవబంధాలు కానీ, ఈ కొట్లాటలు కానీ, క్షణికానందాలు లేదా ఆవేశాలు కానీ మనం పటాపంచలు చేయొచ్చు. అందులోనే జావేద్ అఖ్తర్ గారు ఒక జన్ స్టోరీని కూడా ఉటంకించడం జరిగింది. ఒకరోజు ఒక సాధువు ఒక రాజ్యంలోకి వెళ్ళి అక్కడున్న భటులను అడిగాడు, ఇక్కడ ఏమైనా సత్రం ఉంటే నేను ఉంటాను ఈ రాత్రికి అని చెప్పి. అప్పుడు వెంటనే ఆ భటులు చెప్పారు, మీకు సత్రం ఎందుకు మహాశయ, రాజుగారి కోటలోనే అతిథి గృహాలు ఉన్నాయి కాబట్టి దాంట్లో మీరు ఉండొచ్చు అని చెప్పి అంటాడు. దానికి ఆ సాధువు చిరునవ్వు నవ్వుతూ అంటాడు, నేను చాలా కాలంగా మీ కోటలో వస్తూ పోతూ ఉంటున్నాను, కానీ ఎప్పుడూ కూడా ఒకే రాజుని నేను అక్కడ చూడలేదు, రాజులు మారుతానే ఉన్నారు. అంటే వాళ్ళు ఉండేది కూడా శాశ్వతం కాదు కదా. అదేవిధంగా సత్రంకి దీనికి తేడా ఉంది. అక్కడ సత్రంలో ఒకరోజు ఉంటే ఇక్కడ ఒక సంవత్సరం లేదా 10 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నారు. కాబట్టి మనమంతా కూడా సత్రమే మనకు శాశ్వతం తప్ప అనుకునే ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. మనమందరం ఎక్కడి నుంచో వచ్చాం, ఆ సత్రంలో బస చేసి మళ్ళీ ఎక్కడికో పోవాలి. అదేవిధంగా మనం ఆ దివ్యత్వం అనే ఆ ప్రదేశాన్ని నుంచి ఎక్కడికి వస్తున్నాం, ఇక్కడ ఏ విధమైన అగ్రిమెంట్లు కానీ రెంట్ నెగోషియేషన్స్ కానీ ఇవన్నీ లేకుండా కొంతకాలం పాటు మనం నాది అనుకుంటున్న ఆ ఇంట్లో ఉంటున్నాం తప్ప నాది ఈ ఇల్లు కాదు, నా గృహం వేరేగా ఉంది, ఆ గృహాన్ని చేరే వరకు నేను ఇక్కడ ఉండేది కేవలం సత్రం మాత్రమే అని అనుకుంటే అక్కడ అటాచ్మెంట్ అనేది లేకుండా ప్రతిదీ మనం ఒక సినిమా చూసినట్టుగానే చూస్తూ సినిమాలో ఏ విధంగా ఆనందిస్తూ ఉంటామో అదేవిధంగా జీవితంలో కూడా ఆనందించడానికి అవకాశం వస్తుంది. ఇక ముగింపులో జావేద్ అఖ్తర్ గారు చాలా చక్కగా చెప్తాడు, ఎంత జ్ఞానవంతులు ఎంత మేధావులు అనుకునే మన మనుషులు ఇల్లు కట్టుకుంటుంటాం, గృహప్రవేశాలు చేస్తుంటాం, అలాగే సంబరాలు చేస్తుంటాం, ఇవన్నీ చేసి ఇది నాదే అనుకుంటాం, ఏదో రోజున ఎవరితో చెప్పకుండా బయటికి పోతుంటాం. అట్లా చూసి ఆ పక్షులు జంతువులు నవ్వుకుంటాయట. మనకి వాళ్ళకి ఉన్న వ్యత్యాసం ఏంటి? మనం ఇది మంది కాదు అని చెప్పి మనకు అవసరమైనప్పుడు గూడు కట్టుకుంటాం, అవసరం లేనప్పుడు ఆ గూడిని వేరే చోటకి మార్చేస్తుంటాం. వాళ్ళు కూడా చేసేది అదే కదా. కానీ మన గూటి కోసం మనం ఎప్పుడు కూడా ఏమైపోతుందో చెప్పి ఆందోళన చెందాం, గూటి కోసం ఎప్పుడు కొట్లాటలు పెట్టుకోం. ఆ పిల్లలకు రెక్కలు వచ్చిన తర్వాత అవి ఎగిరిపోయి అవి ఎక్కడో గూడు కట్టుకుంటాయని మనకు తెలుసు. దానికోసమే మనం ఎప్పుడు శాశ్వత గూడు అని చెప్పి ఆలోచన చేయకుండా ప్రతిదీ కూడా మనం ఏ విధమైన బంధాలు మమకారాలు పెంచుకోకుండానే మనం చేస్తున్నాం. కనీసం మన చూసైనా ఈ మనుషులు నేర్చుకోరా? ప్రతిరోజు వాళ్ళ ఇంటి పెరట్లోనో లేదు వాళ్ళ వరండా సూర్లోనో మన కట్టే గూళ్ళు చూసి ఈ గూడు శాశ్వతం కాదు, అది అయిన తర్వాత వెళ్ళిపోతుంది అని చెప్పి వాళ్ళకి తెలుసున్నా సరే వాళ్ళు గూడు శాశ్వతం అనుకునే ఈ మనుషుల యొక్క అజ్ఞానాన్ని చూస్తే మాకు నవ్వొస్తుంది అని చెప్పి అక్కడ ఆ కథలో ముగించడం జరిగింది. కాబట్టి మనం అనుకుంటున్న ఈ ఇల్లు వేరు, గృహం వేరు. ఇల్లు గృహం ఒకటి కాదు. ఇల్లు అనేది కేవలం ఇటుకలతో కట్టిన ఒక భవనం. గృహం అనేది అనుభూతులతో ఆనందంతో శాశ్వతంగా ఉండే ఒక ప్రదేశం. ఆ గృహమే దివ్యాత్మ పరమాత్మ అని చెప్పి కొందరు అంటుంటే, తెలియని శక్తి అని కొందరు అంటుంటారు. ఏది ఏమైనా మనం వెళ్ళవలసింది ఆ గృహానికే తప్ప ఈ ఇంట్లో మనం ఉండే అవకాశం లేదు. కాబట్టి ఎందుకు ఈ భావబంధాలు, ఎందుకు ఈ వ్యామోహాలు, ఎందుకు ఈ కొట్లాటలు? విధంగా మనం ఆలోచిస్తే అప్పుడే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన నిష్కామ కర్మ అని చెప్పి అర్థమవుతుంది. ఆ నిష్కామ కర్మని ఆచరించడానికి కూడా అవకాశం వస్తుంది. అద్భుతమైన అంశాన్ని పర్మనెంట్ హౌస్ అన్న ఆర్టికల్తో ఇచ్చిన జావేద్ అఖ్తర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోను 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. ప్రత్యేకించి ఆధ్యాత్మిక పరులకు షేర్ చేసే చిన్న ప్రయత్నం చేయండి.